స్టోర్స్ ఈరోజు ప్రారంభోత్సవానికి మన చైర్మన్ కృష్ణారావు గారు రాజాం, శ్రీకాకుళం జిల్లా రాజాం ఇచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన ఒక్కసారి మాట్లాడవలసిందిగా కోరుచు. చెప్పండి సార్, ఈ కోఆపరేటివ్ స్టోర్ రా స్టేట్లో ఎన్నోది ఇది?
అంటే ఇక్కడ మాత్రం ఈ స్టోర్ ఇది మొట్టమొదటిది.
Okay sir,
ఇది బేసిక్గా ఇక్కడ రాజాంలో పెట్టినటువంటి మన సహకార సంస్థ బ్రాంచ్లో పెద్ద ఎత్తున చాలా రకాలైనటువంటి ఆహార పదార్థాల ఉత్పత్తి, దాని అమ్మకం గత సంవత్సరం నుంచి జరుగుతుంది. బాగా పికప్ అయింది.
okay sir.
దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడప్పుడు బ్రాహ్మణ బజార్ అని పెట్టి once in a fortnight, once in a month కొంత సేల్స్ చేస్తూ ఉన్నారు. దాని బదులు ఒక పర్మనెంట్ ప్లేస్ ఉంటే బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ దీనికంతా అనుసంధానం చేస్తున్న శర్మ వాళ్ళ రిక్వెస్ట్ మీద మున్సిపల్ ఇది పంచాయతీ వాళ్ళని అడిగి, మున్సిపాలిటీనా ఇది? ఓకే, ఈ నగర పంచాయతీలో వాళ్ళ ఈ ఒక స్టాల్ మనకు అలాట్ చేయవలసిందిగా కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీకి అడిగాము. వాళ్ళు ఇచ్చారు. అక్కడ ఇది వాళ్ళ ఓపెనింగ్ అయింది. సో ఇక్కడ బ్రాహ్మణ బజారు వన్స్ ఇన్ ఏ ఫార్ట్ నైట్ పెట్టడం జరుగుతుంది, కానీ ఇది డైలీ రన్ అవుతుంది కాబట్టి కావాల్సినటువంటి వస్తువులు ఇక్కడికి వచ్చి కొనుక్కోవటానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేయడం.
ఈరోజు బ్యాంక్ కూడా ఓపెన్ చేశారని.
అంటే అదే కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ బ్రాంచ్ని విజయవాడ తర్వాత ఎక్కడ రెండు వేల మెంబర్షిప్ వస్తే అక్కడ ఓపెన్ చేద్దాం అనుకున్నాం.
ఓకే సార్,
ఇక్కడ ఫస్ట్ రాజాంలో వచ్చింది కాబట్టి ఫస్ట్ బ్రాంచ్ని రాజాంలో ఓపెన్ చేయడం జరిగింది.
okay sir. ఈ సందర్భంగా వీళ్ళకి ఎవరికన్నా మీరు ఏదైనా చెప్పే సందేశం సందేశం.
ఇది ఒకటే ప్రధానంగా ఇది ఒక మంచి అవకాశం. కష్టపడి ఒక పద్ధతి ప్రకారంగా నాణ్యతలో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ప్రజల యొక్క టేస్ట్లకు అనుగుణంగా కనుక మనం క్వాలిటీ హైజీనిక్గా కనుక చేసుకుంటూ పోతే మంచి డిమాండ్ ఉంటుంది. దీని మీద మార్జినలైజ్ సెక్షన్స్ ఆఫ్ the కమ్యూనిటీకి సహాయం చేసే అవకాశం ఉంది. మంచి నాయకత్వంలో దీన్ని అన్ని రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కూడా ముందుకు తీసుకుపోవాలనేది మా ఉద్దేశం.
Thank. ఇదే స్ఫూర్తి రాష్ట్రంలో అన్ని జిల్లాల్లోనూ అన్ని కార్పొరేషన్లోనూ జరగాలని చెప్పేసి ఆయన కోరుకుంటూ, నాణ్యతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి కష్టపడి పనిచేస్తే ఇలాంటి స్టోర్స్ రాష్ట్రంలో అన్ని చోట్ల ఓపెన్ చేస్తాం, ఓపెన్ చేయడానికి వీలుంటుందని చెప్పి చెప్తూ కెమెరామెన్ రాంబాబుతో రాధాకృష్ణ.